పదవ తరగతి పరీక్షలు సోమవారం కట్టుదిట్టమైన భద్రతా ఏర్పాట్ల మధ్య ప్రారంభమయ్యాయి. తెనాలిలో పదిహేనవ పరీక్షా కేంద్రాలలో మూడు వేల ఆరు వందల ఎనభై ఐదు మంది విద్యార్థులు పరీక్షలు రాస్తున్నారు. పరీక్షా కేంద్రాల వద్ద పోలీస్ శాఖ వన్ ఫార్టీ ఫోర్ సెక్షన్ విధించింది.
రాష్ట్ర వ్యాప్తంగా పాఠశాల విద్యాశాఖ ఆదేశాలతో పదో తరగతి పరీక్షలు సోమవారం ప్రారంభమయ్యాయి. తెనాలిలో మొత్తం పదిహేను పరీక్షా కేంద్రాలను విద్యాశాఖ అధికారులు ఏర్పాటు చేశారు. పరీక్షా కేంద్రాల వద్ద కట్టుదిట్టమైన ఏర్పాట్లు చేయగా పోలీసు శాఖ నూట నలభై నాలుగు సెక్షన్ విధించింది. తెనాలిలో టెన్త్ రెగ్యులర్ విద్యార్థులు మూడు వేల రెండు వందల అరవై ఆరు మంది రాస్తుండగా ఓపెన్ స్కూల్ ద్వారా ముప్పై రెండు మంది విద్యార్థులు, ఒకసారి ఫెయిల్ అయిన విద్యార్థులు తొంభై తొమ్మిది మంది, మొత్తం కలిపి మూడు వేల ఆరు వందల ఎనభై ఐదు మంది విద్యార్థులు పదో తరగతి పరీక్షలు రాస్తున్నారు. విద్యార్థులు పరీక్షా కేంద్రాలకు ముందుగానే చేరుకుని తమ హాల్ టికెట్ చూపించి పరీక్షలకు హాజరయ్యారు. కాగా పదో తరగతి పరీక్షల నేపథ్యంలో విద్యార్థులకు పరీక్షా కేంద్రాల వద్ద మౌలిక సౌకర్యాలన్నీ కల్పించడం జరిగిందని ఎంఈఓ టూ వి జయంతిబాబు తెలియజేశారు. విద్యార్థులకు తాగునీటి వసతి తదితర సౌకర్యాలు కల్పించినట్లు ఎంఈఓ చెప్పారు. కాగా పదో తరగతి తొలి తెలుగు పరీక్షకు ముప్పై ఒక్క మంది విద్యార్థులు గైర్హాజరయ్యారు. వీరిలో ఇరవై ఎనిమిది మంది రెగ్యులర్ విద్యార్థులు ఉన్నట్లు ఎంఈఓ తెలియజేశారు.
ఈరోజు పదో తరగతి పబ్లిక్ పరీక్షలు రాయబోతున్నటువంటి విద్యార్థులందరికీ బెస్ట్ ఆఫ్ లక్ మండల విద్యాశాఖ తరపున తెలియజేస్తున్నాం. పేరెంట్స్ కానీ పిల్లలు కానీ ఏ విధమైనటువంటి ఆందోళన ఇబ్బందులు లేకుండా ప్రశాంతమైన ఆహ్లాదకరమైన వాతావరణంలో పరీక్షలు రాయడానికి పాఠశాల విద్యాశాఖ ఏర్పాట్లు చేసింది. దానిలో భాగంగానే ఇక్కడ tenali మండలంలో మొత్తం పదహారు సెంటర్స్ ఉన్నాయి. ఈ పదహారు సెంటర్లోనూ ప్రతి సెంటర్లోనూ విద్యార్థులు కూర్చోవడానికి వీలుగా బల్లలు, అదేవిధంగా ఫ్యాన్లు, లైట్స్, మంచినీటి సదుపాయం, ఒకవేళ ఏదైనా అనారోగ్య సమస్యలు ఏర్పడితే ఇమ్మీడియట్గా అటెండ్ అవ్వడానికి మెడికల్ స్టాఫ్, సెక్యూరిటీ ఉంది. తల్లిదండ్రులు సెంటర్ల దగ్గరకు వచ్చి హడావుడి ఆందోళన పడకుండా విద్యార్థుల్ని ఫ్రీగా సెంటర్ నుండి పంపించేయండి. ఇక్కడ లోపలికి వచ్చిన తర్వాత పిల్లలు నిర్భయంగా స్వేచ్ఛగా పరీక్ష రాసుకునేటటువంటి వాతావరణం ఉంది కాబట్టి ఎవరు కూడా విద్యార్థులు ఎలా రాస్తారు పరీక్షలు ఏంటనే దాని మీద ఆందోళన చెందాల్సిన అవసరం లేదని తల్లిదండ్రులకి విజ్ఞప్తి చేస్తున్నాం. సౌకర్యాల పరంగా ఏ అయినా చిన్న చిన్న ఇబ్బందులు ఉంటే మా దృష్టికి తీసుకొస్తే వాటిని కూడా సరిచేస్తాం. ఈ ప్రశాంత వాతావరణంలో tenali మండలంలో పరీక్షలు రాయడానికి కావాల్సినటువంటి ఏర్పాట్లన్నీ మా శక్తి మేరకు ఏర్పాటు చేసాం. ప్రజలందరూ పదో తరగతి పరీక్షలు రాస్తున్నటువంటి విద్యార్థుల తల్లిదండ్రులు విద్యాశాఖతో సహకరించి పరీక్షలు సజావుగా నిర్వహించడానికి సహకరించవలసిందిగా విజ్ఞప్తి చేస్తున్నాం. Thank you.